హాయ్ హలో నమస్తే అందరికీ. ఈరోజు మదనపల్లి మార్కెట్లో మనమైతే వచ్చేసినాము. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కన్ఫ్యూజ్ అవుతారు. ఎంతలా కన్ఫ్యూజ్ అవుతారంటే, ముందు వారంలో టమాటా రేట్లు చూసి ఈరోజు టమాటా తీసుకొచ్చిన రైతులు ఎలాగైతే కన్ఫ్యూజ్ అయ్యారో అంతలా కన్ఫ్యూజ్ అయిపోయి తికమక పడతారు. డౌట్ ఎందుకు, ఏం డౌట్ ఉండదు, పూర్తిగా అయితే చూసేయండి. ఓకే, నిన్న మొన్న రేట్లు చూసి ఈరోజు రైతులు చాలా కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయింటారు. ఓకే, అంతలా డౌన్ అయిపోయాయి రేట్లు అయితే. సో టైం అయితే ఇవాళ 7 గంటలకు దగ్గర దగ్గర పడిపోతుంది. ఈ టైంలో అయితే మనం మార్కెట్ అంతా రౌండ్ వేసుకొని వచ్చేసినాము. కాయ అయితే దిగుతుంది బాగానే ప్రతి మండీలో కూడా. ఓకే, రేపు పొద్దున్నే చూద్దాం దిగుమతులు ఎట్లున్నాయి ఏమి అంతా మీకు చెప్తాను. ఓకే, ఇంకా మనం రేట్లు ఈరోజు భారీ పతనం అయ్యాయి. ఎంతలా పతనం అయిపోయాయంటే గత 2 రోజులుగా చూసుకుంటే 1000 రూపాయలు అయితే పతనం అయిపోయింది. బా, ఇంత ఘోరంగా పతనం అవడం నిజంగా రైతుకు నిజంగా పెద్ద దెబ్బే కదా. మీరు ఇప్పటికే కన్ఫ్యూజ్ అయిపోయింటారు, ఇదేంట్రా మాటేమో వేరేలా వస్తుంది, వీడియో ఒకలా ఉంది అని చెప్పి. సో అదే కదా చెప్పాను కదండి కన్ఫ్యూజ్ అవుతారని, ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయి ఉంటారని అనుకుంటున్నాను. కన్ఫ్యూజ్ అయిన వాళ్ళంతా కూడా లైక్ కొట్టేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే బటన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. రేపు పొద్దున్నే దిగుమతి ఎంత ఉంది ఏమి అంతా కూడా మీకు రేపు పొద్దున్నే వీడియోలో చెప్తాను. టీవీఎస్ మండీలో కాయ అయితే బాగానే దిగుతుందండి. ఓకే, ఓపెన్ ప్లేస్లో కూడా కాయ అయితే దింపారు బాగానే. ఇంకా మనము ఈరోజు కాయ అంతా కూడా ఎగుమతులన్నీ అయిపోయినాయి, దిగుమతులు అయితే భారీగానే దిగుతున్నట్లు కనబడుతోంది. రేపు పొద్దున్నే చూడాల ఎంత దిగుమతి ఏమి ఎట్లా అనేసి రేపు పొద్దున్నే వీడియోలో చెప్తాను. ఆ వీడియో కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉండారు. ఓకే, కాయ అయితే చాలా జిప్సీల్లో దిగుతుంది. ఇంకా మనం ఈ వీడియోలో చాలా చెప్దాము అనుకుంటున్నాను కానీ ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. చాలా డౌన్ అయిపోయింది రేటు. కన్ఫ్యూజన్కే కన్ఫ్యూజన్లో ఉంది కదండి చాలామందికి. అదే మరి ఈ వీడియో కొంచెం డిఫరెంట్గా చేద్దామని చేస్తున్నాను. ఓకే, రైతులు ఎలా కన్ఫ్యూజ్ అయిపోయారో ఈరోజు రైతులు చాలా కన్ఫ్యూజ్ అయిపోయి ఉంటారు. సో ఆ థాట్ నుంచి వచ్చిండేది ఈ ఐడియా. సో కన్ఫ్యూజన్ వీడియో ఎలా ఉంటుందో మీ అందరికీ చూపిస్తున్నాను. ఇదేంటి వీడియో ఒకటి వస్తుంది, మాట వేరే విషయాలు చెప్తున్నాడు అని మీకు డౌట్ కొట్టిందంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోయినట్లే. ఓకే, ఓకే అండి, ఇంతవరకు మన వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా thanks. చాలామంది లైక్స్ కొట్టి, అలాగే మీ కామెంట్ల ద్వారా, అలాగే మీ సబ్స్క్రైబ్ చేసుకొని చాలామంది సపోర్ట్ చేస్తున్నారు మన ఛానల్కి. ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks. రేపు పొద్దున్నే వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.